ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారితో ముగిసిన ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు, టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గార్ల భేటీ. సుదీర్ఘంగా సాగిన సమావేశం. పార్టీ ఆధ్వర్యంలో కొనసాగించాల్సిన జనహిత పాదయాత్ర యథావిధిగా కొనసాగుతుంది. తెలంగాణలో పీసీసీ అధ్యక్షులు శ్రీ ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ గారి నేతృత్వంలో పాదయాత్ర. పాదయాత్రలో ముఖ్య అతిథిగా పాల్గొనున్న ఏఐసిసి ఇన్ఛార్జ్ శ్రీ మీనాక్షి నటరాజన్ గారు ముప్పై ఒకటవ తేదీ నుంచి నాలుగవ తేదీ వరకు మొదటి విడత పాదయాత్ర ఉంటుంది. రంగారెడ్డి జిల్లా పరిగి నుంచి యాత్ర ప్రారంభమై ఆదిలాబాద్ జిల్లా ఖానాపూర్ వరకు యాత్ర కొనసాగనుంది. ఐదవ తేదీ నుంచి ఢిల్లీలో ప్రతిష్టాత్మకంగా బీసీ ఉద్యమాన్ని చేపట్టాలని నిర్ణయించారు. ఐదున ఢిల్లీలోని పార్లమెంట్లో బీసీ అంశాలపై చర్చించేలా వాయిదా తీర్మానం కోసం పట్టుబట్టాలని పోరాటం చేయనున్నారు. ఢిల్లీకి ప్రత్యేక రైల్లో పెద్ద ఎత్తున తెలంగాణ నుంచి కాంగ్రెస్ బీసీ శ్రేణులను తరలించాలని ప్రణాళిక రచించారు. ప్రత్యేక రైలు ఏర్పాటును, మూడు రోజుల ఉద్యమ కార్యాచరణను అత్యంత పకడ్బందీగా చేపట్టాలని టీపీసీసీ వ్యూహం రచించింది. ఐదు, ఆరు, ఏడు తేదీల్లో ఢిల్లీలోనే ఉండి బీసీ ఉద్యమాన్ని ఉధృతం చేయనున్నారు ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, పీసీసీ అధ్యక్షులు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ గారు, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పార్టీ నాయకులు, కాంగ్రెస్ శ్రేణులు. జిల్లాకు యాభై మంది చొప్పున ఢిల్లీకి తీసుకెళ్లాలని, అక్కడే మకాం వేసి ఉద్యమాన్ని మరింత ఉధృతం చేయాలని పీసీసీ వ్యూహం రచిస్తోంది.